మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాడు శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా అరవై రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే కొద్ది రోజులుగా శని కుంభరాశిలో వక్రించి ఉన్నాడు. రెండున్నర సంవత్సరాల నుంచి రెండు రెండు రెండేళ్ల నుంచి కూడా శని కుంభరాశిలోనే ఉన్నాడు. అయితే ఏంటంటే మొన్న జూన్ నుంచి నవంబర్ పంతొమ్మిదో తేదీ వరకు, అంటే పదకొండున వక్రం అయిపోతుంది అంటున్నారు. కాదు, నవంబర్ పంతొమ్మిది వరకు కూడా శని ఫార్వర్డ్ మోషన్లోకి రాడనమాట. అంటే నవంబర్ పంతొమ్మిది నుంచి శని ఫార్వర్డ్ మోషన్లోకి, అంటే కుంభరాశి నుంచి మీన రాశి వైపుకు పయనించడం మొదలు పెడుతున్నాడు. ఇలా పయనిస్తూ పయనిస్తూ మార్చి ఇరవై ఎనిమిది వరకు కుంభరాశిలోనే ఉంటాడు. మార్చి ఇరవై ఎనిమిది తర్వాత మీన రాశిలోకి వచ్చేస్తాడు. అంటే ఇంకా నవంబర్ పంతొమ్మిది నుంచి మార్చి ఇరవై ఎనిమిది వరకు కూడా వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని మళ్ళీ మొదలవుతుంది. అంటే వక్రించినప్పుడు అర్ధాష్టమ శని లేదా అంటే ఇక్కడ ఒక రూల్ చెప్పుకున్నాం కదా, వక్రించినప్పుడు వ్యక్తిగత జాతకంలో వక్రించిన వాళ్ళ మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, నార్మల్గా ఉన్న వాళ్ళ మీద ఎఫెక్ట్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి వక్రంలో లేని ఎఫెక్ట్ మళ్ళీ ఇప్పుడు నార్మల్గా వ్యక్తిగత జాతకాలు శని ఎవరికి నార్మల్గా ఉంటాడో వాళ్ళందరికీ కూడా అర్ధాష్టమ శని ప్రభావం అనేది మొదలవబోతుంది. అయితే ఇక్కడ ఎప్పుడు ప్రతి ఒక్కరికి ప్రతి రాశికి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని వస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే కుంభరాశిలో శని ఎగ్జాల్టేషన్ అంటే బలంగా ఉంటాడు.
మూల త్రికోణ స్థానం శనికి తులారాశి, కుంభరాశి అన్నమాట. కాబట్టి కుంభరాశి మూల త్రికోణ స్థానంలో ఉన్న శని ఒక ప్లెజెంట్గా ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు, మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే అందరికీ మంచి ఫలితాలు ఇస్తాడంటే ఖచ్చితంగా ఈ అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఉన్న వాళ్ళకి వాళ్ళ కర్మను బట్టి మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ కర్మ పూర్వజన్మదా ఈ జన్మదా పక్కన పెడితే వాళ్ళు చేసే పనులను బట్టి మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే శనికి ఇష్టం ఉన్న పనులు, ఇష్టం లేని పనులు ఏంటంటే శని అన్ని రాసుల మీద తన ప్రభావాన్ని చూపించడు. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి నాలుగో స్థానంలో శని జరుగుతున్నప్పటికీ కూడా ఎప్పుడైతే తను చూసే స్థానాలకు సంబంధించి శని మంచైనా చెడైనా చేస్తాడు. ఇక్కడ శని తన స్థానంలో ఉండి అక్కడి నుంచి మూడు ఏడు పది స్థానాలను చూస్తాడు. ఇక్కడ మూడు వచ్చేసరికి మీ ఆరో స్థానం, ఏడో ఆస్పెక్ట్తో పదో స్థానాన్ని, అలాగే పదో ఆస్పెక్ట్తో మీ రాశిని చూస్తాడనమాట. ఈ మూడు రాశులకు సంబంధించిన విషయాలకు అన్నీ కూడా శని కంట్రోల్లో ఉంటాయి. అంటే అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా సరే శని కంట్రోల్లోనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే వృశ్చిక రాశిలో జన్మించి ఎవరికైతే మనం ఎప్పుడు చెప్తాం అన్నమాట పాపగ్రహాల దశలు అంతర్దశలు జరుగుతాయో, అంటే రాహులో రాహువు, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహువు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, ఇవి నడుస్తున్న వాళ్ళందరికీ కూడా అర్ధాష్టమ శని ప్రభావం అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే శని చూస్తున్నాడని చెప్పాం కదా, ఆరో స్థానం. ఆరో స్థానం అనగానే మనకు వచ్చే హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా ఏదో ఒకటి జగ్గు, దగ్గు, ఇంకా పెద్ద పెద్ద ఏదో ఒకటి నడుము నొప్పి, కాలు నొప్పి, ఇలా ఇబ్బంది పెడతానే ఉంటాయి అన్నమాట. ఒకటి తగ్గితే ఒకటి, ఒకటి తగ్గితే ఒకటి, ఒకటి తగ్గితే ఒకటి, అలా వస్తానే ఉంటాయి. అలాగే ఇక్కడ సిక్స్ థౌసండ్ కానీ డైలీ లైఫ్లో ప్రశాంతత అనేది తక్కువగా ఉండటం, ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగోకపోవటం, శత్రువులు, మనం ఈ చుట్టాలి శత్రువులు అంటే వాళ్ళు బాహుబలి సినిమాలలాగా కత్తులు పట్టుకుని ఉంచారు, మామూలుగానే ఉంటారు. చుట్టాల్లోనే మనల్ని అపార్థం చేసుకునే వాళ్ళు, మనల్ని చుట్టూ ఉన్నవాళ్ళు ఏదో రకంగా మనల్ని తొక్కేయాలనో లేకపోతే మనల్ని ఇబ్బంది పెట్టాలనో ట్రై చేసేవాళ్ళు చుట్టూ కూడా ఎక్కువగానే ఉంటారనమాట. అలాగే ఈ లోన్లు, అప్పులు తీసుకోవడం ఇంట్రెస్ట్కి, లేకపోతే మీరు అప్పులు ఇచ్చినా వాటికి సంబంధించి ఏదో సంఘర్షణ అనేది వృశ్చిక రాశి వాళ్ళు ఇబ్బంది పడేలా చేస్తూనే ఉంటుంది. ఇక ఆరో స్థానం అనేది డైవర్స్ అనమాట. డైవర్స్ కేసుల్లో లాయర్లను మేపడం, ఇటు కూడా ఎదుటి వ్యక్తులతో వాళ్ళు హస్బెండ్ అయినా లేకపోతే వైఫ్ అయినా వాళ్ళతో తేలకపోవడం, దానికి సంబంధించి విపరీతమైన డబ్బులు ఖర్చు అయిపోవడం, ఏదో గొడవ జరగడం, మనశ్శాంతి లేకపోవడం, ఇది కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా శనే కారకుడు అనమాట. యాక్సిడెంట్ అంటే అదేదో మనల్ని బస్సు గుద్దేయడం, లారీ గుద్దేయడమో కాదు, జారి పడడం, లేకపోతే పొయ్యి దగ్గర నూనె పడడం, ఇలా చిన్న చిన్నవి కూడా ప్రతిదీ కూడా యాక్సిడెంట్ల కింద చిన్న చిన్న గాయాలు, దెబ్బలు ఇలాంటివి కూడా ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళకి ఎఫెక్ట్ అనేది ఈ దశ అంతర్దశలు. ఇక్కడ రాహులో కేతువు, కేతువులో రాహు కూడా యాడ్ చేయొచ్చు అనమాట. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎక్కువగా ఈ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే టెన్త్ హౌస్ అనగానే వృత్తి ఉద్యోగాలు, వృత్తి ఉద్యోగాలకు సంబంధించి కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్లు అనమాట. అంటే ఏంటంటే మనం కరెక్ట్గా చేసినా కరెక్ట్గా చేయకపోయినా పెద్దగా డిఫరెన్స్ అనేది అక్కడ కనిపించకపోవడం, మనం ఎంత కష్టపడినా కష్టపడకపోయినా పెద్ద అక్కడ ఉపయోగం లేకపోవడం, మనకి గుర్తింపు లేకపోవడం, అలాగే ప్రమోషన్లు, శాలరీస్, ఇంక్రిమెంట్లు ఇలాంటివి వచ్చేసరికి మనల్ని కొంతవరకు ఏదో దూరంగా పెట్టడం, పని పని చేయాల్సి వచ్చినప్పుడు మనకి ఏదన్నా బరువు బాధ్యతలు పెట్టాల్సినప్పుడు మాత్రం మనతో స్వీట్గా మాట్లాడడం, బాస్తో ఏదో ఒక ఇబ్బందులు పడడం, ఇలాంటివి ఎక్కువగా ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక రాశిని చూస్తున్నాడు, రాశిని చూస్తున్నాడు కాబట్టి డైలీ బద్ధకంగా ఉండడం, లేజీగా ఉండడం, ఏ పని చేద్దామన్నా చేద్దాంలే, చూద్దాంలే, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, ఎక్కువగా హెడ్ ఏక్ అను, అంటే జలుబు ఎక్కువ చేయడం అను, లేదంటే కాళ్ళు లాగడం అను, అంటే శనిప్పుడు కూడా ఏంటంటే మనల్ని యాక్టివ్గా ఉండనివాడు అనమాట. అది చెప్పగలిగేంత పెద్ద వ్యాధి కాదు, అలాని ఆ వ్యా ఆ ఉన్న ప్రాబ్లంతో ముందుకెళ్ళిపోయి ఓవర్గా పనిచేద్దామన్నా చిరాగ్గానే ఉంటుందన్నమాట. లేకపోతే స్లీప్నెస్ అనమాట, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఖర్చు ఎక్కువ అయిపోవడం, సొసైటీలో వ్యక్తులతో ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉండడం, ఏదైనా ప్రాబ్లం వస్తే అది సాల్వ్ చేద్దాం అనుకునే లోపు ఇంకో ప్రాబ్లం వచ్చి కూర్చోవడం, ఇసుకు రావడం, ఇలాంటివి ఎక్కువగా ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకు ఉంటుంది. అయితే ఈ దశలో అంతర్దశలు కాకుండా మిగతా ఏ దశలు జరిగినప్పటికీ కూడా కొంతవరకు వాళ్ళకి ఇంత పెద్ద ఇబ్బంది ఉండదు. అంటే ఈ స్థానాల మీద ఎఫెక్ట్ ఉన్నప్పటికీ కూడా ఏదైనా సరే చాలా వరకు ఆరో స్థానంకి వచ్చేసరికి హెల్త్ ఇష్యూస్ ఏమైనా వస్తే వాటికి కరెక్ట్గా అంటే లేజినెస్ లేకుండా ట్రీట్మెంట్లు తీసుకోవడం, లేకపోతే ఈ ఆయుర్వేదము వేరేది ఏదో ఒకటి వాడడం, వాటి నుంచి బయటపడడం, బ్యాంక్ లోన్స్ ఇలాంటివి డెబిట్స్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటే వాటికి సంబంధించి కూడా ఇక్కడ అక్కడ అక్కడక్కడ అంటే మనశ్శాంతిగా కొంత బయటపడకుండా మేనేజ్ చేయడం, ఇదంతా కూడా కొంతవరకు చాలా వరకు అవకాశం ఉండే అవకాశం ఉంటుందన్నమాట. డైలీ లైఫ్లో కూడా మనసులో ఎలా ఉన్నప్పటికీ కూడా బయటికి హ్యాపీగా కనిపించడం, ఇంట్లో వాళ్ళకి ఆ బాధ తెలియకుండా చేయడం, ఇలాంటిది చక్కగా కనిపించే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ పదో స్థానాన్ని చూడడం వలన వృత్తి ఉద్యోగాల్లో సాటిస్ఫై వేరే దారులు వెతకడం, అంటే ఏంటంటే ఇది చేసుకుంటూనే ఇక్కడ ఇంతకన్నా మనం పిండలేం కాబట్టి ఇంకా ఏదన్నా ప్యారలల్గా చేసుకుందాం అనుకోవడం, ప్యారలల్గా ట్రై చేయడం, వాటిల్లో మీరు అనుకున్నంత వచ్చినా రాకపోయినా ఇంకా వాటిని కంటిన్యూ చేసుకోవడం, రకరకాల మార్గాల్లో ఇన్కమ్ సంపాదించడం కోసం ప్రయత్నించడం, అలాగే పొలిటికల్గా సక్సెస్ కోసం ప్రయత్నించడం, చిన్న చిన్న దారులు కనిపించడం ఇలా అనమాట. అంటే మ్యారేజ్ కూడా కొంతవరకు అవ్వాలన్నా లేకపోతే మ్యారేజ్ తర్వాత లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఈ దశలో అంతర్దశలు కానట్లయితే కొంతవరకు వాటిని ఓవర్కమ్ చేయడానికి ఏ ఆపర్చునిటీస్ ఉంటాయో అవన్నిటిని కూడా బాగా వెతకడం, ఎలా అయినా సరే పరిస్థితుల్ని కామ్ చేసుకోవాలి, హ్యాపీగా ఉంచుకోవాలి అని బాగా ప్రయత్నించడం అనేది మిగతా దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి జరుగుతుందన్నమాట. ఇక రాశిని చూస్తున్నాడు కాబట్టి శని మెడిటేషన్ అని, లేకపోతే వాకింగ్ అని, ఏదో ఒకటి మనకున్న ఈ పెయిన్స్ కానివ్వండి, లేకపోతే హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, చిట్కాలు కానీ వాడడం, వాటి నుంచి బయటపడడం, వేరే వాళ్ళ సలహాల ద్వారా మనకున్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం, మనకున్న ఐక్యూని ఉపయోగించి ప్రతి సిచ్యువేషన్ నుంచి కూడా ఎలా బయటపడాలని ఆలోచించడం, ఇలాంటి ఫలితాలు అనేవి మిగతా దశ అంతర్దశ జరిగే వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే శని ప్రభావం ఉంది, అదే అర్ధాష్టమ శని రూపంలో కావచ్చు, ఇంకే రూపంలో అయినా కావచ్చు. ఫస్ట్ శని ప్రభావం ఉన్నవాళ్ళు లేజినెస్ అనేది పూర్తిగా వదిలేయాలి. లేజినెస్ వదిలేయడంతో పాటు హార్డ్ వర్క్ అనేది చేయాలి. హార్డ్ వర్క్ అనేది ఎంత బాగా చేస్తే చాలా వరకు శని ప్రభావం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. వెంటనే మనకి ఫలితాలు వచ్చినా రాకపోయినా కొన్నాళ్ళకి, అంటే ఇవాళ నేను హార్డ్ వర్క్ చేయమన్నాను కదా ఒక నాలుగు రోజులు చేసి ఏమీ రాలేదని కాకుండా కొన్నాళ్ళ పాటు కొంచెం హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా శని వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దీంతో పాటు ఎవరికైతే వృత్తి ఉద్యోగాల్లో, ఎందుకంటే ఇక్కడ ఆరో స్థానం అనేది ఒకటో స్థానం అనేది మనకి ఎలా ఉన్న మన పరిస్థితి కాబట్టి దాన్ని పక్కన పెడితే పదో స్థానం మీద ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా మర్చిపోవడం అనేది చేయకూడదు, నెగ్లిజెన్సీ ఉండకూడదు. అలాగే ఒక మాట ఇప్పుడు కొలీగ్సో లేకపోతే పైన బాస్లో వాళ్ళకు ఒక అవకాశం రాకూడదు, ఇది గట్టిగా ప్రయత్నించాలన్నమాట. ఒక మాట నన్ను అనడానికి ఎదుటి వ్యక్తికి ఛాన్స్ ఇవ్వకూడదు అనేది గట్టిగా ప్రయత్నించి ఎక్కడా కూడా మిస్టేక్స్ లేకుండా చూసుకోవడం. ఇక మనం చూ అంత బాగా కరెక్ట్గా ఉండి ఏదైనా జరిగితే పర్లేదు, అంటే అంటే వంద మిస్టేక్లు ఒక మిస్టేక్ జరిగి వస్తే పర్లేదు, వంద మిస్టేక్లు జరిగితే ఎవరూ నమ్మరు అనమాట. కాబట్టి ఏ మిస్టేక్స్ రాకుండా జాగ్రత్తగా చూసుకోవడం, టైం టు టైం ఫుడ్ తీసుకోవడం కానీ, లేకపోతే చేసే కార్యక్రమాలు కానీ అన్నిటికీ కూడా ఒక నిర్ణీత సమయం పెట్టుకొని నిర్ణీత సమయంలో కంప్లీట్ చేసుకోవడం, అలా కూర్చున్న చోట కూర్చోవడం, చేసే పని చేయడం, ఇలా వెళ్ళిందే వెళ్ళడం, ఇలా కాకుండా కొంచెం లైఫ్ని స్పీడ్గా చేసుకోవడం, అసలు వాయిదా అనేది వేయకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే చాలా వరకు ఈ అర్ధాష్టమ శని నుంచి వృశ్చిక రాశి వారు బయటపడే అవకాశం ఉంటుంది.